పూర్వకాలంలో మన తాతలు తలెత్తుకొని గర్వంగా బ్రతికారు. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి మన నాన్న వాళ్ళు కూడా తలెత్తుకొని బతికారు. కానీ ఇప్పుడున్న జనరేషన్ మాత్రం తల దించుకొని బతుకుతున్నారు. అంటే దానికి కారణం ఏంటంటే సెల్ ఫోన్. మన తాతలకు సెల్ ఫోన్ అంటే తెలియదు. అందుకోసం వాళ్ళు ఎప్పుడు తలెత్తుకొని మంచిగా జీవించగలిగారు, ఆరోగ్యంగా ఉన్నారు. అదేవిధంగా మన నాన్నలు వాళ్ళకు కూడా సెల్ ఫోన్ అంటే సరిగా తెలియనటువంటి పరిస్థితి. అందుకోసం వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు, మంచిగా బతికినన్ని రోజులు మంచిగా బతకగలిగారు. కానీ ఇప్పుడున్నటువంటి జనరేషన్ ఏ విధంగా తయారైందంటే సెల్ ఫోన్ లేకపోతే బతకలేరు. ఎక్కడికి వెళ్ళినా, ఏదైనా ఫంక్షన్కు వెళ్ళినా కూడా వాళ్ళందరూ చుట్టాలు వస్తుంటారు. చుట్టాలు వచ్చిన వాళ్ళతోని మాట్లాడరు. మాట్లాడకుండా తల దించుకొని సెల్ ఫోన్ను నొక్కుతూ ఉంటారు. అంటే మన పక్కల మన స్నేహితులు కూర్చున్నా, మన బంధువులు కూర్చున్నా, మన పెద్దవాళ్ళు కూర్చున్నా వాళ్ళతో మాట్లాడే పరిస్థితే లేదు. పట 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 సెల్ ఫోన్ నొక్కుతూ వాళ్ళ లోకమే సెల్ ఫోన్. వచ్చిన వాళ్ళతో మాట్లాడడం బంద్ చేస్తారు. అంటే సెల్ ఫోన్ అనేటటువంటిది ఒక అంటుజాడ్యంలాగా తయారైంది. అయితే మనం నొక్కడమే కాకుండా మన పిల్లలు కూడా అదే పరిస్థితికి వచ్చారు. ఆ సెల్ ఫోన్ ఉంటేనే వాళ్ళు అన్నం తింటారు, ఆ సెల్ ఫోన్ ఉంటేనే వాళ్ళు ఏడుపు బంద్ చేస్తారు. అంటే అది ఎవరి నుంచి వచ్చిందంటే మన నుంచే మన పిల్లలకు కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా బయట పిల్లలు కాలేజీలకు వెళ్తుంటారు. మళ్ళీ కాలేజీలకు వెళ్ళేటప్పుడు కూడా సెల్ ఫోన్ నొక్కుంటూ వంగి మరి వెళ్తుంటారు. మళ్ళీ పక్కల ఏమొస్తున్నాయి, ఏం బండ్లు వస్తున్నాయి అనేటటువంటి కూడా చూసుకోనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు. ఇలాగే యాక్సిడెంట్లు కావడం జరుగుతుంది. అంటే ఈ సెల్ ఫోన్ల వల్ల ఏమవుతుందంటే వంగి వంగి మెడ నరాలు దెబ్బతింటాయి. అదేవిధంగా సెల్ ఫోన్కు బాగా అట్రాక్ట్ అయిపోతారు. అట్రాక్ట్ కావడం వల్ల పిచ్చి ఎక్కువైపోతుంది. అంటే మన మెదడు అనేటటువంటిది పని చేయకుండా అవుతుంది.
అంటే ప్రతిదీ కూడా కొంత టైం ఉంటుంది. ఇప్పుడు సెల్ ఫోన్ ఉందనుకోండి, దాన్ని ఏ టైంలో చూడాలి ఆ టైంలోనే చూడాలి. అంతే తప్ప 24 గంటలు అదే పని అయిన తర్వాత ఇంకా మన జీవితం ఏంటిది, మన చదువులు ఏంటిది, మన పరిస్థితులు ఏంటివి? ఇంకా కొంతమంది చూస్తుంటాం మనం, అన్నం తినేటప్పుడు కూడా సెల్ ఫోనే. పెద్దవాళ్ళు కూడా సెల్ ఫోన్ చూస్తేనే అన్నం తింటారు. సెల్ ఫోన్ చూడకపోతే వాళ్ళు అన్నమే తినరు. ఇంకా కొంతమంది ఉంటారు, టీవీ ఆన్ చేస్తారు. టీవీ ఆన్ చేసి మళ్ళీ టీవీ చూస్తున్నట్టు ఉంటారు, మళ్ళీ ఇక్కడ సెల్ ఫోన్ చూస్తూనే ఉంటారు. అంటే మళ్ళీ రెండిట్లో ఏది చూసినట్లు ఎక్కడ అర్థం కాదు. రాను రాను ఏమైపోతారంటే మనిషి ఆది మానవునిగా తయారు కావడం జరుగుతుంది. ఎందుకోసం అంటే వంగి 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 మెడ నరాలు వంగిపోతాయి. అదేవిధంగా మన యొక్క నడుములు కూడా ఇట్లా వంగడం వల్ల నడుములు కూడా వంగిపోవడం జరుగుతుంది. ఈ విధంగా పిచ్చి అనేటటువంటిది ఎక్కువ కావడం జరుగుతుంది. చాలా చోట్ల యాక్సిడెంట్లు కూడా అవుతుంటాయి. అందుకొరకు ఈ యొక్క సెల్ ఫోన్లు ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. అంత మంచిగా హాయిగా జీవించగలుగుతాం తప్ప సెల్ ఫోన్లను యూజ్ చేసేటప్పుడే చేయాలి. ఎక్కువ చేస్తే అనేక జబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది సెల్ ఫోన్ల వల్ల మనకు ఉపయోగాలు కొన్ని ఉంటాయి, నష్టాలు చాలా ఎక్కువగా ఉంటాయి.